పో ఇక మీ ఓనర్లు వచ్చింది పో.
నరేష్.
మరి ఇటు చూడండి. ఏ చుట్కీ ఇటు రారా రారా, పోతాను పోతాను పోతా మీద దా.
అద్దు అద్దు అద్దు. Hi friends, welcome to my channel super Jodi vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మేము వచ్చేసి ఒక పప్పీని రెస్క్యూ చేసినాం. ఇది ఎవరిదో పప్పీ తెలియదు కానీ మొత్తానికైతే ఇది మా పక్కింటోళ్ళ ఇంటికి వచ్చింది. వాళ్ళ దగ్గర ఆల్మోస్ట్ ఒక 9 పప్పీస్ ఉన్నాయి చిన్నవి, 3 పెద్ద డాగ్స్ ఉన్నాయి. సో ఈ చిన్న పప్పి అక్కడికి వెళ్ళడం వల్ల అవన్నీ కరిచేస్తున్నాయి. ఇంకా పెద్ద పప్పీస్ కంటే ఈ చిన్న పప్పీస్లో ఒక పప్పి ఉంది, అదైతే చాలా డేంజరస్. అసలు ఈ పప్పిని వదిలిపెట్టట్లే. నేను డైరెక్ట్గా చూశాను. ఎలా అంటే దాని చెవులు అవి పట్టుకుని రక్తం వెళ్ళేటట్టు పీకుతుంది. అమ్మో, దానికి అంత కోపం ఎందుకు నాకు అసలు అర్థం కాలేదు. ఈ పప్పిని చూస్తే మా సామ్రాజ్యంలోకి ఎందుకు వచ్చినావు, మా ప్లేస్లోకి ఎందుకు వచ్చినావు అని అంత కోపం ఉంటుందో ఏమో తెలియదు ఈ డాగ్స్కి కూడా మనుషుల లెక్క. వామ్మో, అదైతే ఎగబడి ఎగబడి మస్తు కరుస్తుంది. మిగతా 8 చిన్న కుక్కలు అండ్ ఇంకా 3 పెద్ద డాగ్స్ ఉన్నాయి కదా, ఇవి కొంచెం చుట్టూ చేరి అల్లరి చేస్తున్నాయి కానీ దాన్ని అంత ఎఫెక్ట్ చేయట్లేదు. కానీ చిన్న పప్పి అయితే అసలు మామూలుగా లేదు. నేనైతే చూసి షాక్ అయిపోయినా. సరే అని చెప్పేసి వాళ్ళు బయటకు వెళ్ళగొట్టేసిళ్ళు. బాగా అరుస్తుంది, పిలిచాను. పిలిస్తే కొద్దిసేపటికి బయటకు వచ్చిళ్ళు. అయ్యో పప్పిని అంతా ఇలా చేస్తుంది కదా అని చెప్పేసి బయటకు వెళ్ళగొడితే ఈ పప్పి బయటకు వచ్చింది. తర్వాత అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్ టైంలో కూడా సేమ్ పొజిషను. మళ్ళీ ఆ పప్పీస్ అన్నీ కలిసి దీని మీద అటాక్ చేస్తున్నాయి. నాకు చూస్తే చాలా బాధ అనిపించింది. వాళ్ళకి ఆల్రెడీ చాలా పప్పీస్ ఉన్నాయి కాబట్టి దీన్ని వాళ్ళ దగ్గర ఉంచుకోలేరు. ఒకవేళ వాళ్ళు కట్టేసి ఉంచినా కానీ ఈ పప్పీస్ అన్నీ కలిసి ఆ పప్పీని ఉంచవు, చంపేస్తాయి ఎట్లయినా. అందుకని చెప్పి వాళ్ళు బయటికి వెళ్ళగొట్టాలనే చూస్తున్నారు. రెండోసారి దీని మీద అటాక్ చేసినప్పుడు బయటికి వస్తే నేనే తీసుకొని నా దగ్గర ఉంచుకొని తర్వాత ఈ పప్పి ఎవరిదో వారు వస్తే ఇద్దాము, లేకపోతే నేనే కంటిన్యూగా సాదుకుందామని అనుకున్నా వీటితో పాటుగా, చుట్కీ గానితో సింహగానితో పాటుగా.
సరే చూద్దాంలే అనుకున్నా. వాళ్ళని అడిగితే పప్పి బయటికి వెళ్ళిపోయిందని చెప్పిళ్ళు. సరే వెళ్ళిపోయింది కదా, ఎక్కడికొక కాడికి వెళ్ళిపోతుంది అని అనుకున్నాం. తర్వాత కొద్దిసేపటికి ఆ మూలనే ఉంది, నక్కిందట వాళ్ళ ప్లేస్లోనే. మళ్ళీ నైట్ అటాక్ చేస్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. తీసుకొచ్చి వాట్సాప్లో స్టేటస్లు పెట్టేసి, మా ఊర్లోనే కదా, ఎవరైనా వాళ్ళ పప్పి పోతే చూసి తీసుకెళ్తారు కదా అని చెప్పి పెడదాం అనుకొని తీసుకొచ్చినాం. అప్పటి వరకే దీనికి చాలా గాయాలైనాయి. మేము ఫస్ట్ అసలు సరిగ్గా చూడలేదు. ఇక్కడ మెడ దగ్గర ఆల్రెడీ కొరికేసినాయి, దానిలో నుంచి లైట్గా బ్లడ్ వస్తుంది. ఇది తీసుకొచ్చి మా ఇంటి దగ్గర పెట్టుకున్నాం ఆల్రెడీ మేము. మా దగ్గరికి కూడా రావట్లే. అవి అటాక్ చేయడం వల్ల చాలా బాగా గాయాలైనట్టున్నాయి, దానివల్ల చాలా భయపడుతుంది. మనం ముట్టుకున్నా కానీ చాలా అరిచేస్తుంది. ఇక్కడనైతే మా సింబగాడు చుట్కీగాడు దానికి అలవాటు కావాలని మేము కొద్దిసేపు అక్కడ ఉంచినాం. ఉంచినా కానీ అసలు వీళ్ళు ఇవి కూడా తీసుకోవట్లేదు. కొద్దిసేపటికి ఎట్లయినా మా సింబగాడు చుట్కీగాడు అలవాటు పడతాడు, ఎందుకంటే అంత వైల్డ్గా బిహేవ్ చేసేటివి కాదు మా చుట్కీ సింబనైతే. కొద్దిసేపటి దాకా ఈ పప్పి కొత్తది కదా అని చెప్పేసి అరిచి అరుతాయి, కానీ కొరకడం లాంటివి వాటిని గీకడం లాంటివి అట్లా ఏం చెయ్యవు, ఒక అరవడం మాత్రమే చేస్తాయి. మా సింబగాడు కొద్దిసేపటికి అయిన తర్వాత సైలెంట్ అయిపోయిండు, కానీ చుట్కీగాడు అస్సలు సైలెంట్ కాలేదు. ఎక్కటే అర్చుడు, వాని దగ్గరికి అర్చుడు, చూసుడు, అర్చుడు. ఇక్కడ భలే ఏంటిది ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది. ఏంటంటే ఈ చిన్న పప్పి కూడా మామూలుది కాదు అసలు. ఎట్లా తెలుసా, మా పప్పి అరుస్తున్నాయి కదా, అది కొంచెం సైలెంట్ ఉండట్లే. జస్ట్ అవి చూడ్డానికి దాని పక్కకు వచ్చినా కానీ చాలా ఘోరంగా అరుస్తుంది. ఇక అది భయపడిపోయి ఉంది కాబట్టి అలా అరుస్తుందేమో అని నాకు అనిపించింది. కనీసం మేము ముట్టుకుందామన్నా టచ్ చేద్దామన్నా కూడా అసలు ముట్టుకోనివ్వట్లేదు కొంచెం కూడా. ఇక మేము ఇట్లయితే కుదరదని చెప్పేసి లోపల రూమ్కి తీసుకెళ్ళినాం. అయితే దాని కాళ్ళు చూడండి, అవి కొరకడం వల్ల ఆ భయంతో అది కనీసం నడవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతుంది. ఎత్తుకొని తీసుకెళ్దామంటే చెప్పాను కదా మీకు, అది మమ్మల్ని కనీసం ఇట్లా చెయ్యిని కూడా ఆననివ్వట్లేదు, చాలా అరుస్తుంది. ఇక మళ్ళా అటాక్ చేస్తుందేమో అనిపించి మాకు కూడా అనిపించి సరేలే ఇట్నే తీసుకెళ్దామని చెప్పేసి దాన్ని తీసుకుపోయి లోపల రూమ్లో పెట్టేసినాం. ఇక మా సింబగాడు చుట్కీగాడు వచ్చి దాని మీద అరుచుకుంటూ కూర్చున్నాయి. సింబగాడు కొంచెం శాంతించిండులేండి, ఇక మంచిగా తిష్టేసి కూర్చున్నాడు వాడు కూడా. ఇక పప్పి ఏం చేస్తుంది ఏమో తీ అన్నట్టుగా వదిలేసిండు వాడు, మంచిగా కూర్చుంటాడు అక్కడ దాన్ని ఏమనకుండా. మా చుట్కీగాడే ఎంత అరవద్దురా అరవద్దురా చిన్న పప్పిరా, దాన్ని ఏమనొద్దురా ఏమనొద్దురా అంటే వాడు అస్సలు వినట్లే. కొంచెం బెదిరించినాం మా చుట్కీగాడిని. ఇక కొద్దిసేపటి తర్వాత వాడు బయటికి వెళ్ళిపోయిండు. తర్వాత నుంచి అరవలేదు. ఒక 15-20 మినిట్స్ తర్వాత తాపకొకసారి మా చుట్కీగాడు మా సింబగాడు లోపల పెట్టేసినాం కదా రూమ్లో, బయటికి పోతున్నాయి, తాపకొకసారి వస్తున్నాయి, ఆ పప్పిని చూస్తున్నాయి, మళ్ళీ వెళ్తున్నాయి, వస్తున్నాయి చూస్తున్నాయి, మళ్ళీ వెళ్తున్నాయి. నాకైతే తక్కువ నవ్వు రాలేదు. వచ్చినప్పుడేమో ఒకటే అరచుడు అరిచినాయి, తర్వాతనేమో ఉన్నదా లేదా ఉన్నదా లేదా మస్తు నవ్వు వచ్చేసింది. ఇట్లయితే చేసినాయి మొత్తానికైతే. పప్పి అయితే ఈ పప్పి ఫస్ట్ వచ్చినప్పుడు అయితే అక్కడ మోరి ఉందట, మోర్లో పడిపోయిందట. దానివల్ల అంత దానికి మట్టికి ఇట్లా అంటినాయి. ఇప్పుడు స్నానం చేపిద్దామన్నా కూడా నైట్ టైం అయిపోయింది. అసలే చలికాలం, చాలా చలి పెడుతుంది. ఇప్పుడు మేము దీనికి స్నానం అయితే చేపించలేము. కాకపోతే ఒక మంచి క్లాత్ వేసి దాంట్లోనైతే పడుకోబెడతాను. ఫుడ్ దీనికి ఫుడ్ వచ్చేసి చిన్న పప్పి కాబట్టి మిల్కే పెట్టాలి. ప్రజెంట్ నా దగ్గర మిల్క్ లేదు కాబట్టి ఈ రాత్రి మిల్క్ కూడా నేను ఎక్కడ తీసుకురాలేను కాబట్టి దానికి వచ్చేసి పల్చగా పెరుగన్నం ఉంటుంది కదా, ఆ పెరుగన్నం కలిపి పెడితే ఒక 4-5 సిప్పులు చేసింది అంతే. ఆ 4-5 సిప్పుల తర్వాత ఇక సైలెంట్గానే ఉండిపోయింది. అట్లాగే దాని దగ్గర వాటర్ కూడా పెట్టేసినాం. ఇది ఇక్కడ మూలకు ఫిక్స్ అయింది. మా సింహగాడేమో అదే పనిగా ఆ పప్పీనే చూస్తూ కూర్చున్నాడు. ఒక్కటే చూసుడు వాడు అసలు నాన్ స్టాప్గా, మళ్ళీ వేరే దిక్కు చూసేదే లేదు. ఆ పప్పి ఎంతసేపు ఉంటే అంతసేపు చూసిండు. ఇక నైట్ అయిన తర్వాత మేము మా సింబ గారిని చుట్కీ గారిని బయటికి పంపించేసి ఈ పప్పిని లోపలనే ఉంచినాం. ఎందుకంటే చాలా భయపడుతుంది కదా. మా వాళ్ళు కూడా మంచోళ్ళే, ఏమనరు ఆ పప్పిని. కానీ ఒకవేళ నైట్ టైంలో ఏమైనా అంటే గేటు మాకు గ్యాప్స్ ఉంటాయి చిన్న పప్పి పట్టే అంతే. మా చుట్కీగాడు సింబగాడు పోవడానికి వీలు కాదు, కానీ చిన్న పప్పీస్ పోవడానికి ఉంటుంది. మేబీ అది భయపడి మళ్ళీ బయటికి వెళ్తే ఆ కుక్కలు అటాక్ చేస్తే చనిపోతుంది కదా, ఎందుకు ఇంత రిస్క్ తీసుకోవడం. ఈ ఒక్క నైట్ అయితే మా దగ్గర స్టే చేయించుకుంటే రేపు ఎవరైనా వస్తారా రారా అనేది మేము చూస్తాం. చూసి ఎవరైనా వస్తే వాళ్ళకి ఇచ్చేస్తాం. లేకపోతే ఎవరైనా ఈ పప్పిని పెంచుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తే అట్లా ఎవరైనా పెంచుకోవడానికి కూడా ఇస్తాం. ఇది మేల్ పప్పియే, దాదాపుగా పెంచుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అట్లా కాదనుకుంటే మేమే పెంచుకుంటాం. ఇక మార్నింగ్ అయితే నేనైతే పాలైతే పోసిన, మా సింబగానికి పాలు పోసిన, మా చుట్కీగానికి పాలు పోసిన, వాటితో పాటుగా ఈ పప్పికి కూడా నేను పాలు పోసిన. ఇక కొంచెం కొంచెం అయితే ఇది పాలు తాగడం అయితే స్టార్ట్ చేసిండు ఈ పప్పిగాడు. మా సింహగాడు చూడండి, వాడు ఒక్క నిమిషంలో పాలు మొత్తం వడిగేసి కూర్చుంటాడు. అసలు డాగ్స్ అంటేనే నేను భయపడతా చాలా. కానీ మా చుట్కీ గాన్ని పెంచుకున్నప్పటి నుంచి వేరే డాగ్, స్ట్రీట్ డాగ్ అయినా కానీ ఏదైనా కానీ కొంచెం దానికి గాయమైన ఏదైనా కానీ బాధేస్తుంది. అంతకుముందు ఇంత బాధ ఉండకపోయేది, ఏ డాగ్సే కదా అనేసి లైట్గా తీసుకున్నాం. అంటే ఏదైనా మనం పెంచుకునేదాకా మనకి అర్థం కాదు వాటి ప్రేమ అనేది. ఒకసారి వాటిని పెంచుకున్న తర్వాత వాటి అన్ని డాగ్స్ సమానమే అనిపిస్తుంది. స్ట్రీట్ డాగ్స్ అయితే ఏంది, బ్రీడ్ డాగ్స్ అయితే ఏంది, అన్ని డాగ్సే కదా, వాటికి కూడా మనసు ఉంటుంది కదా అనిపిస్తుంది. నాకు ఈ చిన్న పప్పిని చూసినప్పుడు అయితే చాలా బాధ వేసింది. ఎవరో పెంచుకునే పప్పే, దానికి ఆల్రెడీ రెడ్ కలర్ బెల్ట్ ఉంది. నాకు తెలిసి ఇటు మా సైడే ఎవరిదో అయ్యి ఉంటుంది. కాకపోతే వాళ్ళు వచ్చిల్లో లేదో, చూసుకున్నారో లేదో, మేబీ ఎటైనా ఊరికి వెళ్ళిళ్ళు కావచ్చు, ఆ పప్పి తప్పించుకొని రావచ్చు. ఇగో ఇక్కడ కనిపిస్తున్నాయి ఇక పెద్ద ఇవి డాగ్స్. ఇగో ఇవి కూడా దాని మీద అటాక్ చేయడానికి చూసినాయి. ముందు వెళ్ళిన డాగ్ పిల్లలును ఇంకా చిన్న డాగ్స్ ఉంటాయి, అవి ఇక్కడ కనిపించట్లే, మీకు చూపిస్తున్నాను. అవి కలిసి అటాక్ చేసినాయి. మొత్తానికైతే తెల్లారిన తర్వాత చిన్నపిల్లలందరూ ఇక్కడికి వచ్చి డాగ్ డాగ్ అని అంటున్నారు. ఏంటిదని నేను వీళ్ళని అడిగిన, అడుగుతే అన్నారు కదా మా పప్పి తప్పిపోయింది, వీళ్ళ పప్పీస్లలో కలిసిపోయింది అని అంటే, మీ పప్పి వాళ్ళ దాంట్లో కలవలేదు, మీ పప్పి ఎట్లుంటుంది చెప్పులు అంటే రెడ్ కలర్ బెల్ట్ పెట్టి ఉంటుంది అని అంటే, సరే రాలి ఇక్కడ ఉందని చూపెట్టిన. చూపెట్టగానే ఇది మా పప్పి మా పప్పి అని తీసుకున్నారు. తీసుకుని వాళ్ళ సంతోషం చూడాలి. ఫస్ట్లో చూసి ఉంటారు, ఒరుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక మా చుట్కీ గాడైతే పోతుంటే ఆ పప్పి పోతుందని దాని వెనకాలే పడి పోతున్నాడు. నిన్ననేమో రానియలే కానీ ఇవాళ అట్లా చేస్తున్నారు. నాకైతే చాలా సంతోషం అనిపించింది. నైట్ బయట వదిలిపెడితే ఖచ్చితంగా కుక్కల దాడిలో చనిపోయేది పప్పి. ఒక పప్పిని సేవ్ చేసిన అనే ఆనందం నాకైతే ఉంది. వాళ్ళ ఓనర్ దగ్గరికి చేర్చడం వల్ల నాకు ఇంకా హ్యాపీగా ఉంది. ఆ పిల్లల సంతోషం చూస్తేనైతే నేను చేసింది కరెక్టే అనిపించింది. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.